నమస్తే అండి, నా పేరు రాజేషు. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గ్రేడెడ్ ముర్రా గేదెలు అయితే మీకు 365 రోజులు తక్కువ ధరలో దొరుకుతాయండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఓ 4-5 గేదెలు కొనుక్కుంటే డీజిల్ వరకు డబ్బులు ఇస్తే చాలు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా మా బళ్ళు అయితే వస్తాయి, మీ ఇంటి దాకా దించుతాయి. లోడు మీద కూడా ఒక మనిషిని కూడా నేను ఇచ్చి పంపించడం అనేది జరుగుతుంది. స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నాను. మా అడ్రస్ వచ్చి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేష్ అండి. మీరు చూశారు కదా, ఈ రకమైన గేదెలు అయితే మా దగ్గర దొరుకుతాయి. మీకు ఎవరికైనా 2-3 పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చు అండి. పాలు చూసాక బేరం చేసుకోవచ్చు, ఇందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదైనా పొరపాటు వచ్చినా 10 రోజుల వరకు గేదెకైతే వారంటీ ఇస్తున్నాం, మీకు మారుతాం. ఏదన్నా తేడాపాడ వచ్చినా ఏం ఇబ్బంది లేదు. వచ్చి మా దగ్గర గేదెలు చూసుకుని పాలు చెక్ చేసుకున్నాక బేరం చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా మా బళ్ళే ఉంటాయి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నామండి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. Rajesh Dairy Farm. చూశారు కదండి, అన్నీ హర్యానా ముర్రా గేదెలు అయితే మా దగ్గర దొరుకుతాయండి. పాలు 2 పూటల మీద రోజుకి 14 లీటర్ల నుండి 18 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలితే స్క్రీన్ పైన నా నెంబర్ అయితే పెడుతున్నానండి. గేదెలు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ అయితే ఉంది. రాజమండ్రి వరకు మీరు వచ్చి ఫోన్ చేస్తే మేము వచ్చి మిమ్మల్ని కలుసుకుని మా డైరీ ఫామ్ దగ్గరికి తీసుకొస్తాం జరుగుతుందండి. మీకు ఇందులో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఉండటానికి రూమ్స్ అయ్యి కూడా మేమే చూసుకుంటామండి. మీరు ఉండొచ్చు, మా దగ్గర రూమ్స్ సౌకర్యం కూడా ఉంది. ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ గేదెలు అయితే మీకు మంచి గేదెలు మా దగ్గర అయితే దొరుకుతాయండి. 360 రోజులు వచ్చి చూసుకుని తీసుకెళ్ళచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇందులో డైరెక్ట్గా రండి, మధ్యలో ఎవరు అవసరం లేదు. డైరెక్ట్ స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నా, నాకు ఫోన్ చేయండి. ఎప్పుడు మీ ఫోన్.